BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ప్రభుత్వ ఇంటర్మీడియట్ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ భోజన పథకాన్ని వెంకటగిరి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఎమ్మెల్యేతో కలిసి ప్రారంభించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. ఎదిగే వయసులో విద్యార్థులు చదువులో రాణించేలా వారి ఆరోగ్యానికి, చదువుకు ప్రాధాన్యతనిస్తూ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనాన్ని పథకం అమలు ఒక బృహత్తర కార్యక్రమం. ఇది మంచి ప్రభుత్వం: జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ వెంకటేశ్వర్. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపు గల ప్రజానాయకుడు: వెంకటగిరి ఎమ్మెల్యే కోరుగండ్ల రామకృష్ణ. రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్మీడియట్ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ భోజన పథకాన్ని నేడు రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించడం జరిగిందని, దీనిని బట్టి మన ప్రభుత్వం విద్యకు ఇస్తున్న ప్రాధాన్యత తెలుస్తోందని, ఈ మహోన్నత కార్యక్రమం ద్వారా విద్యార్థుల హాజరు శాతం పెరగడమే కాకుండా వారు ఆరోగ్యంగా ఉంటూ చదువుపై దృష్టి పెట్టి చదవగలరని ఇది మంచి ప్రభుత్వం అని జిల్లా collector doctor Venkateshwar S and Venkatagiri MLA Koragandla Ramakrishna సంయుక్తంగా పేర్కొన్నారు. శనివారం మధ్యాహ్నం వెంకటగిరి ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు జిల్లా కలెక్టర్ గారు స్థానిక ఎమ్మెల్యే, మున్సిపల్ చైర్పర్సన్ భానుప్రియ, సంబంధిత అధికారులతో కలిసి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని కళాశాలలో ప్రారంభించి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, మన రాష్ట్రంలో నేడు జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం గౌరవనీయులైన విద్యాశాఖ మంత్రి ప్రారంభం చేశారని, మన జిల్లాలో 21 ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించుకుంటున్నామని అన్నారు. తమిళనాడు రాష్ట్రంలో ఇలాంటి కార్యక్రమం జరుగుతోందని, అంతకంటే మిన్నగా పౌష్టికాహారం అందించాలని సంకల్పించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అమలులో విద్యార్థులకు పౌష్టికాహారం అందించేలా కార్యక్రమం ప్రారంభించుకోవడం జరిగిందని అన్నారు. శారీరకంగా ఎదిగే వయసులో ఉన్న జూనియర్ కళాశాల విద్యార్థులకు వారికి ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఒక వరం అని అన్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం విద్యపై ఎంతో ప్రత్యేక దృష్టి సారించిందని తెలిపారు. విద్యార్థులకు సంబంధించిన ట్యూషన్ ఫీజు బకాయిలు ఉన్నాయనే కారణంతో పలు కళాశాలల్లో పరీక్షలు రాయనివ్వలేదని పరిస్థితుల్లో మన విద్యాశాఖ మంత్రి సదరు బకాయిలు దశల వారీగా నిధులు విడుదల చేస్తూ ఎంతో మేలు చేశారని అన్నారు. ఇంటర్మీడియట్ విద్యార్థులు ఈ వయసులో తమ విద్యపై దృష్టి పెట్టి చదవాలని, విద్యతో పాటు క్రీడలు, వ్యాయామం అవసరమని అన్నారు. సోషల్ మీడియాను ఈ సమయంలో ఎక్కువ వాడరాదని, ఒకవేళ వాడితే సోషల్ మీడియాను మించిన విద్యాభివృద్ధికి వినియోగించుకోవాలని కోరారు. ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్, డాక్టర్ కోర్సులు మాత్రమే కాదు పలు కోర్సులు ఉన్నాయని, ప్రతి ఒక్కరూ ప్రభుత్వ ఉద్యోగం కోసమే ప్రాకులాడరాదని, ప్రైవేట్ రంగంలో కూడా పలు అవకాశాలు ఉన్నాయని, మన జిల్లాలో శ్రీ సిటీ వంటి పలు పారిశ్రామిక వాడలు ఉన్నాయని, వాటితో పాటు స్వయం ఉపాధి దిశగా కూడా అవకాశాలు మెండుగా ఉన్నాయని అన్నారు. ఇంటర్మీడియట్ విద్య అయిపోయాక తదుపరి డిగ్రీ కోర్సుల్లో జాయిన్ అయ్యి ఉన్నత విద్యలు కొనసాగించాలని, బాలిక విద్యార్థినులు ఎట్టి పరిస్థితుల్లోనూ డ్రాపౌట్ కావద్దని కోరారు. తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తూ బాల్య వివాహాలు మన జిల్లాలో ఎక్కువగా ఉన్నాయని, ఈ నేపథ్యంలో బాలికలకు చిన్న వయస్సులో పెళ్లి చేయరాదని, బాలికలు చదువుకునేలా వారికి విద్యను ప్రోత్సహించాలని అన్నారు. ఎవరైనా పిల్లలు చదువులో వెనుకబడిన వారుంటే వారికి ప్రత్యేకంగా గ్రూప్ చేసి వారిని చదువులో రాణించేలా చర్యలు చేపట్టాలని ఇంటర్మీడియట్ విద్యాధికారిని ఆదేశించారు. లక్ష్యం ఉన్నతంగా ఉంచుకొని దానికి సాధనకు విద్యార్థులు కృషి చేయాలని కోరారు. వెంకటగిరి ఎమ్మెల్యే నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నారని వారిని అభినందించారు. బాగా చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా డ్రగ్స్ వద్దు, చదువు ముద్దు అని విద్యార్థులకు నినాదించారు. వెంకటగిరి ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో చంద్రబాబు నాయుడు గారు పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని, మంచి విద్య అందించాలని, మంచి పౌష్టికాహారం అందించి కార్యక్రమం అమలు చేశారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక డొక్కా సీతమ్మ బడి భోజన పథకం అమలు చేస్తూ ఇప్పుడు ఇంటర్మీడియట్ కళాశాల నందు కూడా డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజన పథకం ప్రారంభించుకుంటున్నామని అన్నారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి దూరదృష్టి కలిగి ప్రజల సంక్షేమం, అభివృద్ధి దిశగా వారు కృషి చేస్తున్నారని అన్నారు. గుంతలు లేని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. చాలా మంది తల్లిదండ్రులు పనికి వెళ్లే సమయం భోజనం తయారు చేసేందుకు ఇబ్బంది ఉందని, విద్యార్థులకు మంచి పౌష్టికాహారం అందించాలనే సదుద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇంటర్మీడియట్ కళాశాలలో మధ్యాహ్న భోజనం ప్రారంభించారు. జిల్లా కలెక్టర్ గారు ప్రభుత్వ పథకాలను సమర్థవంతంగా అమలు చేస్తున్నారని అన్నారు. మున్సిపల్ చైర్పర్సన్ భానుప్రియ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు ఇంటర్మీడియట్ తమ జీవితంలో ముఖ్యమైన దశగా అన్ని బాగా చదువుకోవాలని సూచించారు. అనంతరం జిల్లా కలెక్టరేట్, ఎమ్మెల్యే, మున్సిపల్ చైర్మన్, సంబంధిత అధికారులతో కలిసి జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని వడ్డించి వారితో కలిసి భోజనం చేశారు. జిల్లా ఇంటర్మీడియట్ అధికారి విశ్వనాథ్ నాయక్, జిల్లా విద్యాశాఖ అధికారి రవికుమార్.
కళాశాలలో గౌరవ వెంకటగిరి శాసనసభ్యులు గారితో పాటు ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. పిల్లలందరితో కలిసి భోంచేసి రుచి ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది అనేది కూడా చెక్ చేయటం జరిగింది. క్వాలిటీ చాలా బాగుంది. ఇదే క్వాలిటీని ప్రతిరోజు మెయింటైన్ చేయాలి. అదేవిధంగా ఇంటర్మీడియట్ విద్యార్థులకు వాళ్ళ శరీర అవసరాల మేరకు ఏదైతే పోషకాలు ఇవన్నీ కావాలో, బ్యాలెన్స్ డైట్ ఉండాలో దానికి మేరకు మనకి ప్రభుత్వం కూడా ఈ మెనూని, ప్రత్యేకమైనటువంటి మెనూని ప్రతిరోజు డిఫరెంట్ మెనూని కూడా మనకి అందుబాటులో ఉంటుంది. దాని మేరకే ప్రతిరోజు కూడా మెనూ మేరకే మనము మధ్యాహ్న భోజనాన్ని కూడా అందిస్తాం. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే చాలామంది పిల్లలతో మాట్లాడిన తర్వాత చాలా కుటుంబాల్లో ఇక్కడ పేద ప్రజలందరూ కూడా ఉదయం 4కి 4:30కి లేచి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి రోజు క్యారేజ్ తయారు చేయాల్సిన పరిస్థితి, వాళ్ళ స్కూల్కి రావాలి, కాలేజీకి రావాలంటే. ఇలాంటిది కష్టాన్ని నుంచి ఎంతోమంది ఇంటర్మీడియట్ విద్యార్థులకి ఉపశమనం కల్పించి, వాళ్ళ తల్లిదండ్రులకి పిల్లలకు కూడా ఉపశమనం కల్పించి ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా దీన్ని మంచిగా వాడుకొని వాళ్ళ ఆరోగ్యాలు పెంపొందించుకొని బాగా చదువుకుంటారని ఈరోజు అందరి పిల్లలకు కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో పనిలో పనిగా చాలామంది ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా మనకు డ్రగ్స్ బారిన పడుతున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళకి సెన్సిటైజ్ చేసి డ్రగ్స్ వద్దు బ్రో అనే క్యాంపెయిన్ని కూడా పిల్లలకి దాని మీద అవగాహన కూడా కల్పించడం జరిగింది. అదేవిధంగా లోకల్ స్కూల్లో కొన్ని సమస్యలు, ఆర్ఓ ప్లాంట్ పనిచేయకపోవడం వల్ల కొత్త ఆర్ఓ ప్లాంట్ అడుగుతున్నారు, అది కూడా శాంక్షన్ చేయడం జరిగింది గౌరవ శాసనసభ్యులు గారి రిక్వెస్ట్ మేరకు. అదేవిధంగా రోడ్డు ఒకటి స్కూల్కి అడిగున్నారు, రోడ్డుని కూడా ఎన్ఆర్జిఎస్ నిధులతో మనము రోడ్డుని కూడా గౌరవ శాసనసభ్యులు గారి రిక్వెస్ట్ మేరకు ఖచ్చితంగా రోడ్డుని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.